పతియే నమః. సుముఖై చైకదంతచ్చ జాగ్రత్త బాబు. ఓం సుముఖై చైకదంతచ్చ కపిలో గజకర్ణికః విఘ్నరాజో గణాధీపః ధూమకేతుర్గణాధ్యక్ష బాలచంద్రో గజాననః షోడశైతానామాని నిర్గమే తతః సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తన్న జాయతే. ఇది శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధ్యావయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆభావనం సమర్పయామి, సువర్ణఖచిత రత్నసింహ సమర్పయామి, పాదయోః పాద్యమస్తే శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. మన్మహాగణాధిపతయే నమః. ఓం ఆప్యాయ స్వాహ సమేతే విశ్వమృష్టం భవస్య దధిక్రావణో అకారిషం జిష్ణుర్శ్వాజనాః సురాభిన శుక్రమసే జ్యోతిరస సుష్మాత్మనత్వచిత్రేణ పవిత్రేణ వససృష్మదవాతార్థయంతే మదర్క్షిందవः మాధృపదమాదగమదాభ్యः. ఇది శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఒక అరటిపండు తీసుకొని ఒలిసి గణపతికి పెట్టండి. ఓం భూర్భువ స్వాహ తస్య పితృవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యంతేనః పరిషించామి. అమృతమస్తు అమృతోస్తరణమసి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం ఆపనాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం బ్రహ్మణ్యే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తం ప్రక్షాళయామి. ఇది శ్రీమన్మహాగణాధిపతయే నమః. కదలీ ఫలాఫలోకేతనः అమృతः గూఢోపహార మహానివేదనం సమర్పయామి. నివేదనాంతరः నారికేలः యా ఫలానీర్యా ఫలపుష్పాచ పుష్పణిः బృహస్పతి శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఇది సంపూర్ణः సంపూర్ణः నారికేలः పూర్ణఫలः మహానివేదనం సమర్పయామి. పార్వతి తనయా పరుగునరావా, పార్వతి తనయా పరుగునరావా, పాలింపరావేమయా ఓ విఘ్నరాజ దీవింపరావేమయా, పాలింపరావేమయా ఓ విఘ్నరాజ దీవింపరావేమయా. మునుముందు మేము మదిలోన మిమ్ము, మునుముందు మేము మదిలోన మిమ్ము, ప్రతిరోజు మిమ్ము మేం ప్రార్థించదా. ఏ పూజ చేసినా ఏ పాట పాడినా పలికేది నీ గానమే, ఓ విఘ్నరాజ చేసేది నీ పూజనే. పార్వతి తనయా పరుగునరావా, పార్వతి తనయా పరుగునరావా, పాలింపరావేమయా ఓ విఘ్నరాజ దీవింపరావేమయా, ఓ విఘ్నరాజ దీవింపరావేమయా.
విచిత్రధీరః నామాని కృత్వం సన్నపాత్రమదం పూర్ణం దదాతి మాధవ్యోసానీతి ఏకద బ్రాహ్మణ ఉపహారదేకదైవ యజమానః ఆయుస్తేజో దదాతి కళ్యాణాద్భుతగాత్ర కమితార్థప్రదాయినే. ఇది శ్రీమన్మహాగణాధిపతయే నమః. దివ్యమంగళానందకర్పూరః నీరాజనం దర్శయామి. మంగళా నీరాజనంతరః జై బోలో గణేష్ మహారాజుకి. అందరు కూడా నమస్కారం చేసుకోండి. ఇది శ్రీమన్మహాగణాధిపతి నమః. దివ్యమంగళ ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. చేతిలో మళ్ళీ పుష్పం పట్టుకోండి. ఓం తత్పురుషా విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిం ప్రచోదయాత్. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రసంతే ప్రక్షం పదే పదే పాపోహం పాపకర్మణాం పాపాత్మా పాపసంభవః త్రాయి మాం కృపయా దేవ శరణాగతవత్సలన్యదా శరణ్యనాత్యత్మేవ శరణ్యమమః తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో గణాధిపః. ఇది శ్రీమన్మహాగణాధిపతి నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఓం యజ్ఞేన యజ్ఞమం దేవః స్థాని ధర్మాని ప్రథమాన్యాసంతే హేనాకం మహిమాన్ చిత్రపూర్వే సాధ్యా సంతి రువంతు వః. ఇప్పటి వరకు మనం గణపతి పూజ చేశాము. ఇప్పుడు అమ్మవారి పూజ ప్రారంభం చేయాలి. ఇది శ్రీమన్మహా దుర్గాంబికా దేవత పూజ. రెండు తమలపాకులు పూజాంచ ప్రారంభ. ఇలా పట్టుకొని కలశం లోపల అమ్మవారిని ఆహ్వానం చేయాలి. చేయి దాన్ని తగిలిచ్చి ఆమెకి ఇవ్వండి. ఓం అసునీతే పునరష్మాక్షు పునఃప్ర తమలపాకులు పట్టుకోమ్మా, ఉల్టా ఇట్లా ఇట్లా. అసునీతే పునరష్మాక్షు పునఃప్రాణమిహినో దైవోగం జొక్పశ్యేమః సూర్యముచ్చరంతే మనుమతే మృడాన స్వస్తి అమృతం వై ప్రాణః అమృతామహవః ప్రణానేవ తస్థానముపాయతే. ఇది శ్రీమన్మహాదుర్గాంబికా దేవతాభ్యో నమః. ఓం ఓం చతుర్భుజే చంద్రకాలవతంసే కూచున్నదేహ కుంకుమరాగశోషణే పుండ్రేక్షు పుష్పబాణాస్తే నమస్తే జగదేకమాతః. ఓం లక్ష్మీం క్షీరసముద్రాతనయాం శ్రీరంగధామేశ్వరీం దాశీభూతసమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరయిజాం వందే ముకుందప్రియాం. చంద్రకాలవతంసే కుచున్నత కుంకుమరాక్షోషణే పుష్పబాణాస్తే నమస్తే జగదేకమాతః. ఇది శ్రీమన్మహాదుర్గాంబిక దేవతాభ్యో నమః. ఇది ఆవాహయామి ఆభావనం సమర్పయామి. అమ్మవారిని కలశంలోకి ఆహ్వానం చేశాము. ఆవాహయామి ఆభావనం సమర్పయామి. ఆ స్పూన్తో నీళ్ళు తీసుకోండి, ఇలా పట్టుకో.
ఓం శుద్ధోదకం చ పాత్రస్థం గంధముష్పాదిమిశ్రితం ఆర్ఘ్యం దాస్యామి తే దేవి గృహాన సురపూజితే సువర్ణ కలశేనితం చందనాగర సంయూతం శుద్ధాచమనీయం ఇది శ్రీమన్మహాదుర్గాంబిక దేవతాభ్యో నమః ఇది పాద్యం సమర్పయామి. మళ్ళీ తీసుకో ఆర్ఘ్యము. ఓం శుద్ధోదకం చ పాత్రస్థముష్పాదిమిశ్రితం ఆర్ఘ్యం దాస్యామి తే దేవి గృహాన సురపూజితే ఇది శ్రీమన్మహాదుర్గాంబిక దేవతాభ్యో నమః ఇది ఆర్ఘ్యం సమర్పయామి. మళ్ళీ తీసుకో ఆచమనం. ఓం సువర్ణ కలశానీతం చందనాగర సంయుతం గృహానచమనం దేవి దుర్గాదేవి నమోస్తుతే ఇది శ్రీమన్మహాదుర్గాంబిక దేవతాభ్యో నమః ఇది శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీమన్మహా దుర్గాంబికా దేవతాభ్యో నమః ఇది శుద్ధోదక స్నానం. ఇట్లాంటిది ఇంకోటి ఉండేదమ్మా. స్వ అమ్మవారికి శుద్ధోదక స్నానం చేయించాలి. కడిగేది ఉండే అప్పుడే, ఇది నాకు అనిపిస్తూనే లేదు.
ఏదో ఇది షాప్ పోతే నా కవర్ ఎవరో తీసుకోబోతుంటే అనిపించింది, అరే నా దుర్గమాతకు కూడా ఉండాల్సింది.
శ్రీమన్మహాదుర్గాంబిక దేవతాభ్యో నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. గంగాజలమయానీతం సువర్ణకలశే స్థితం. చాలండి. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఇప్పుడు పంచామృత స్నానం ఉందా? పెద్ద గిన్నె ఉందా? ఇదే గిన్నె పెట్టు. పెద్ద గిన్నె ఉండే కదమ్మా ఒకటి, మనం మనం తెచ్చి ఉండే కదా ఒకటి పెద్దది కొత్తది, అప్పుడు మనం గణపతి అప్పుడు లేదా మన ఉన్నాయి ఇంట్లో ఉందా?
సరిపోదు అది, పెద్దగా ఉన్నాయి అన్ని చాలా తెచ్చిండ్రు, కొంచెం చిన్నగా ఒక తేపండి ఎవరన్నా.
తర్వాత తీసుకుందాం. ఇది పెట్టండి, ఆకులేమో ఒక దగ్గర పెట్టు. రవి సుధాకర వైనిలోచన రత్న కుండల భూషిణి ప్రవిమలంబుగ మమ్ము నేలడి భక్త జన చింతామణి. అవ పాలు పోయండి, అందుకే చెప్తున్నాను. అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక.
రవిసుధాకర వహ్నిలోచన రత్నకుండలభూషిణి ప్రవిమలంబుగమమ్ము నేలిన భక్తజన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక. భూతనాథుని వామ భాగము పొందుగా చేకొంటివి ఖ్యాతిగల శ్రీశైలమందు ప్రకాశముగా నెలకొంటివి. పాతకంబులు పారద్రోలుచు భక్తులను చేగొంటివి శ్వేతగిరిపై నుండి వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. నీల కుండలి నిర్మలాంగి నిరంజని.
వేయండి, వేయండి, ఎవరు వేస్తున్నారు వేయండి.
ఓం ఆప్యాయ స్వాహ సమేతే విశ్వమృష్టం భవస్య దధిగ్రావునోహ కారిశం జిష్ణు. వైర్లు కదిలినాయి. ఓం నక అవతల వైర్లు కదిలినాయి. ఓం నకారిశం జిష్ణు శివాజనః సురవిన శుక్రమసే జ్యోతిర్స్మాత్మనః త్వచిద్రేణ పవిత్రేణ వసోసురశ్విః మధుభాతారుతయంతే మద్రక్షింతవః మాధృమధుమాధగమదాభ్యः స్వాదుభోస్సదివ్యా జన్మనే స్వాదుర్మిత్రాయ వరుణాభయ బృహస్పతిః మధుమాధగం మదాభ్యः. శాస్త్ర సన్నిధిలో అభిషేకం దుర్గా మండప సన్నిధిలో అభిషేకం శాస్త్ర సన్నిధిలో
అభిషేకం దుర్గమండప సన్నిధిలో
అభిషేకం. ఆవు పాలు తెచ్చినాము దుర్గమ్మ నీకు పాలాభిషేకమమ్మ దుర్గమ్మ.
నీకు ఆవు పాలు తెచ్చినాము దుర్గమ్మ నీకు పాలాభిషేకమమ్మ దుర్గమ్మ.
ఆవు పాలు తెచ్చినాము దుర్గమ్మ నీకు పాలాభిషేకమమ్మ దుర్గమ్మ.
ఆవు పాలు తెచ్చినాము దుర్గమ్మ నీకు పాలాభిషేకమమ్మ దుర్గమ్మ.
మా ఆవు పెరుగు తెచ్చినాము దుర్గమ్మ నీకు పెరుగాభిషేకమమ్మ దుర్గమ్మ.
ఆవు పెరుగు తెచ్చినాము దుర్గమ్మ నీకు పెరుగాభిషేకమమ్మ దుర్గమ్మ.
మా ఆవు నెయ్యి తెచ్చినాము దుర్గమ్మ నీకు నెయ్యి అభిషేకమమ్మ దుర్గమ్మ.
ఆవు నెయ్యి తెచ్చినాము దుర్గమ్మ నీకు నెయ్యాభిషేకమమ్మ దుర్గమ్మ.
మా పట్టు తేనె తెచ్చినాము దుర్గమ్మ నీకు తేనె అభిషేకమమ్మ దుర్గమ్మ.
పట్టుదేనె తెచ్చినాము దుర్గమ్మ నీకు తేనె అభిషేకమమ్మ దుర్గమ్మ.
మా పట్టు తేనె తెచ్చినాము దుర్గమ్మ నీకు తేనె అభిషేకమమ్మ దుర్గమ్మ.
పట్టుదేనె తెచ్చినాము దుర్గమ్మ నీకు తేనె అభిషేకమమ్మ దుర్గమ్మ.
మా చెరుకు గడలు తెచ్చినాము దుర్గమ్మ నీకు చక్కెరాభిషేకమమ్మ దుర్గమ్మ.
చెరుకు గడలు తెచ్చినాము దుర్గమ్మ నీకు చక్కెరాభిషేకమమ్మ దుర్గమ్మ.
మా కదలి ఫలం తెచ్చినాము దుర్గమ్మ నీకు ఫలాభిషేకమమ్మ దుర్గమ్మ.
కదలి ఫలం తెచ్చినాము దుర్గమ్మ నీకు ఫలాభిషేకమమ్మ దుర్గమ్మ.
మా కదలి ఫలం తెచ్చినాము దుర్గమ్మ నీకు ఫలాభిషేకమమ్మ దుర్గమ్మ.
కదలి ఫలం తెచ్చినాము దుర్గమ్మ నీకు ఫలాభిషేకమమ్మ దుర్గమ్మ.
మా నారికేలం తెచ్చినాము దుర్గమ్మ నీకు కేలాభిషేకమమ్మ దుర్గమ్మ. నారి
నారికేలం తెచ్చినాము దుర్గమ్మ నీకు తేలాభిషేకమమ్మ దుర్గమ్మ.
నీకు నారికేలం తెచ్చినాము దుర్గమ్మ నీకు కేలాభిషేకమమ్మ దుర్గమ్మ.
నారికేలం తెచ్చినాము దుర్గమ్మ, నీకు తేలాభిషేకమమ్మ దుర్గమ్మ.
మంచి గంధం తెచ్చినాము దుర్గమ్మ, నీకు చందనాభిషేకమమ్మ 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 దుర్గమ్మ.
మా శాస్త్ర సన్నిధిలో అభిషేకం, దుర్గమాత సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, మాతా సన్నిధిలో అభిషేకం.
రెండు వాటర్ గ్లాసులు తీసుకోండి, దాంట్లో పసుపు దాంట్లో కుంకుమ కలుపుకోండి. కం శాస్త్ర సన్నిధిలో అభిషేకం, దుర్గమాత సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, మాతా సన్నిధిలో అభిషేకం.
కం శాస్త్ర సన్నిధిలో అభిషేకం, దుర్గమాత సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, దుర్గమాత సన్నిధిలో అభిషేకం.
విగ్రహం తీసుకో బయటికి. స్పూన్ ఇయ్యి నాకు, స్పూన్. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, దుర్గమాత సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, దుర్గమాత సన్నిధిలో.
అట్లా పెట్టు, అన్నే పెట్టు.